ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది కల ఆంధ్రప్రదేశ్ రాజధాని. నమస్తే అండి, నేను ratnapilla. ఈరోజు అమరావతి రాజధాని పునఃప్రారంభానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అతిథిగా విచ్చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది కల ఆంధ్రప్రదేశ్ రాజధాని. రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇది కలగానే మిగిలిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కొంత పనులు జరిగినప్పటికీ కూడా తర్వాత వచ్చిన ప్రభుత్వం ఒక విధ్వంసమే సృష్టించింది అని చెప్పుకోవచ్చు. మూడు రాజధానులు అంటూ కాలయాపన చేసింది. ఈ రాజధాని మీద మళ్ళీ పది నెలల తర్వాత ఒక గాడిని పెట్టి మళ్ళీ పునఃప్రారంభమైంది అని చెప్పుకోవచ్చు. అయితే ఏవీలో చూపించినట్లుగా అసెంబ్లీ నిర్మాణం కావచ్చు, అలాగే టవర్స్ కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, హైకోర్టు భవనం కావచ్చు, ఇవన్నీ ఏవీలో చూసినప్పుడు భవిష్యత్తులో మన రాజధాని కూడా ఇలా ఉండబోతుందా అని ప్రతి ఒక్కళ్ళకి అనిపించక మాందు, ఆనందం కలగక మాందు. సో ఈ వీడియోలో ఏవీలో చూపించినట్టే కాకుండా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఇవన్నీ నిర్మాణాలు జరగాలి, జరగబోతున్నాయి, జరుగుతాయి అని ఖచ్చితంగా మనం ఆశించాలి. అయితే నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఏపీలో కలలు కనేవాళ్లతో పాటు నిజం చేసే వాళ్ళు కూడా ఎక్కువ మందే ఉన్నారు అని ఆయన మాట్లాడారు. అలాగే మూడేళ్లలో అమరావతి పూర్తి చేయాలి అని చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. అయితే ఏపీ అభివృద్ధి అభివృద్ధిలో వేగంగా ఏపీ దూసుకుపోతుంది, ఇది ఇదే వేగాన్ని ఇంకా ముందు కొనసాగించాలి అని కూడా ఆయన ఆకాంక్షించడం చూసాం. అయితే పుణ్యభూమి అమరావతిలో నిలబడి ఉన్నాను నేను, స్వప్నం సా సాకారం అవుతుంది అని, అది కూడా నా కళ్ళ ముందే కనిపిస్తుంది అని కూడా ఆయన చెప్పడం చూసాం. ఇరవై వేలకు విలువైన పనుల్ని శంకుస్థాపన చేసాం. ఇది కేవలం శంకుస్థాపన కాదు, ఏపీ ప్రగతికి భారత్కి ఇది నిదర్శనాలు అని ఆయన చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా నా అభినందనల్ని అని తెలియజేయడం చూసాము. అయితే ఏపీలో కనెక్టివిటీ అనేది కొత్త అధ్యాయం మొదలవుతుంది. సో రైల్వేతో కనెక్టివిటీ పెరుగుతుంది. ఇది తీర్థయాత్రలు కావచ్చు, పర్యాటక రంగ అభివృద్ధి కావచ్చు దోహదపడుతుంది అని ఆయన చెప్పారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది వేల కోట్ల నిధుల్ని రైల్వేకి సంబంధించి మేము ఇవ్వడం జరిగింది అని కూడా ఆయన చెప్పడం చూసాం. అయితే మళ్ళీ జూన్ ఇరవై ఒకటవ తేదీ నాటికి మళ్ళీ నేను వస్తాను అని చెప్పారు. కానీ అమరావతి కోసం ఏ విధమైన నిధులు ఇస్తానని కానీ ఆయన చెప్పలేదు. కానీ భవిష్యత్తులో మనం కలలు కన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణం వేగవంతంగా జరిగి ఒక రూపురేఖలు తీసుకురావాలి అని ఈ ప్రభుత్వం మనసారా మనస్ఫూర్తిగా కోరుకుందాం.